సౌర విద్యుత్ కొనుగోళ్ల కుంభకోణంలో మాజీ సీఎం జగన్ పై దేశద్రోహం కేసు పెట్టాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ కోరారు. వైసీపీ హయాంలో రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరిగాయన్న ఆయన కేసులన్నింటినీ వేగంగా విచారణ జరపాలని డిమాండ్ చేశారు. దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు.
సెకీ ఒప్పందంలో పదిహేడు వందల యాభై కోట్లు ఆ కంపెనీ ద్వారా వచ్చాయని చెప్పి విదేశీ కోర్టులో, న్యూయార్క్ కోర్టులో ఛార్జ్షీట్లో ఉంది కాబట్టి జగన్ గారి పేరు, కొంతమంది అధికారుల పేర్లు, నేను అది మన జాతికి అవమానంగా ఫీల్ అవుతున్నాను. దీన్ని ఎందుకు దేశద్రోహం కింద ఈ ఈ కేసు పెట్టరు? కనుక అది దేశద్రోహం కింద ట్రీట్ చేసి ఆ కేసును పదిహేడు వందల యాభై కోట్లని రికవరీ చేయాలి. కోటిన్నర పైచిలుకు టన్నుల బియ్యాన్ని కృష్ణపట్నం, కాకినాడ ఇవన్నీ పోర్టుల ద్వారా, వైజాగ్ పోర్టుల ద్వారా దోపిడీ చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి టీము, వాళ్ళ బ్యాచ్ కనీసం దాన్ని కూడా వదిలిపెట్టరా? పేద ప్రజల ఆహారాన్ని కూడా వదిలిపెట్టరా? ఈ బియ్యం కుంభకోణంలో యాభై వేల కోట్ల ఉన్న తిన్న నేరస్తుల్ని పట్టుకోవాలి.